తెలంగాణలో రంగారెడ్డి డిస్టిక్ ఆమన్గల్ విలేజ్ అండి మాది. ఇక్కడ ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంది. తన పేరు మాధవి అండి. చూడండి, వర్క్ చాలా క్లారిటీ ఉంటుంది, చాలా లో కాస్ట్లో ఉంటాయండి. చాలా అంటే చాలా లో కాస్ట్లో మంచి వర్క్ అండి. చూడండి, క్లియర్గా ఉంది వర్క్ అయితే, చాలా చాలా బాగుంది. మిషన్ కూడా చూడండి, చూడండి అండి, చాలా పెద్ద మిషన్. మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ప్రతి ఒక్కదానికండి. ఆర్డర్స్ కూడా బాగా వస్తాయండి. చూడండి బ్లౌజెస్ చూసారా, ఇప్పుడు ప్రజెంట్గా వర్క్ జరుగుతుంది. ఇక్కడ మిషన్ వేస్తుందండి వర్క్. చూసారండి, పట్టు శారీలకు కానీ నార్మల్ శారీలకు కానీ ఇట్లా ఫస్ట్ డిజైన్స్ వేసుకుంటారండి వాళ్ళు. డిజైన్స్ వేసుకుంటారు ఇట్లా. మిషన్ ఈ విధంగా ఉంటుంది. మనకు కావలసిన థ్రెడ్స్ వాడుతుంటారు వాళ్ళు. ఇక్కడనే క్లాత్లు అమ్ముతారు, అన్నీ ఇక్కడే ఉంటాయండి. వీళ్ళ నెంబర్ ఇస్తానండి స్క్రీన్ పైన. ప్లీజ్ ఇక్కడ పరిసర ప్రాంతాల ఎవరు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి. చూడండి, సిల్వర్ శారీకి పింక్ కలర్ బ్లౌజ్. ప్లీజ్ ఇక్కడ దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ప్లీజ్ కాంటాక్ట్ కండి. బాగున్నాయండి వర్క్స్. ఇక్కడ వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, పీసెస్ ఉంటాయి. ఈ శారీ కూడా కట్ వర్క్ తనే చేసిందంట అండి. ఇట్లా కావాలనుకుంటే కూడా ఈ కట్ వర్క్ ఉంటుంది. ఇలాంటి కట్ వర్క్స్ అయినా మొత్తం చేస్తుందంట, డిజైన్స్.
దాంట్లో డిజైన్స్ ఉంటాయి, డిజైన్స్.
ఇంకా ఇవి మ్యారేజెస్కి వేయించుకున్న బ్లౌజెస్ అండి. చాలా తక్కువ రేట్లో ఉంటుందండి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉందండి రేంజ్. నేను కూడా వేయించుకున్నాను, నేను కూడా వాడుతున్నానండి. చూడండి బాగుంది. ఇక్కడ పీసెస్ కూడా అండి మొత్తం దొరుకుతాయండి. స్టాక్ తనే వేస్తుంది మొత్తం, తనే మొత్తం వాడుతుందండి. ఏవో క్లాత్కి మొత్తం తనే ఇస్తుంది. పెద్దగా అమౌంట్ కూడా ఏం తీసుకోదు, దానికి సంబంధించిన అమౌంట్ తీసుకుంటుంది. ఇట్లున్నాయండి ఒక్కొక్కటి చూడండి. ఇదో ఈ వర్క్ అండి. నెక్స్ట్ ఇది చూడండి, చూసారా కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ ఈ వర్క్ అండి. ఇది డ్రెస్ మెటీరియల్కి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఇదండి, చూడండి బాగుంటుంది. చూడండి బ్లూకి గ్రీన్ చూడండి, సూపర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చూడండి వర్క్ చాలా బాగుందండి. దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎవరైనా సరే ప్లీజ్ కాంటాక్ట్ కండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఇది చూడండి నెమలిల వర్క్ అండి, ఆసమ్గా ఉంది వర్క్. చూసారా ఫుల్ ఇట్లా ఉంటుందండి. ఇక్కడ చూడండి, మిషన్లకు యూజ్ చేసే థ్రెడ్స్ అండి. ఎప్పటికప్పుడు తను ఫ్రెష్గా తెచ్చుకుంటుంది. మిషన్లో థ్రెడ్స్ ఇలా పెడుతుంది. చూడండి, మిషన్ చాలా మంచిగా క్లారిటీ, ఫుల్ క్లారిటీతో ఉంటుందండి వర్క్ అయితే. నేను వేసుకున్నా కాబట్టి చెప్తున్నా, నాకైతే నచ్చింది, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నచ్చింది వర్క్ కాబట్టే చెప్తున్నాను. చూడండి, ఏ ఫ్లవర్ కూడా పక్కకు జరిగినట్టు మాత్రం కూడా ఏ చిన్న తేడా కూడా ఉండదండి. మిషన్ చూడండి, మంచిగా లైన్ వైజ్గా వేసుకుంటానే పోతుంది. ఇక్కడ సెట్టింగ్ ఇస్తారండి వాళ్ళు, డిజైన్ ఇక్కడ సెట్టింగ్ ఇస్తారు. మిషన్ ఈ విధంగా చూపిస్తుందండి బ్లౌజ్ ఈ విధంగా. ఆల్రెడీ ఇది వర్క్ వేసిందే. ఏమైనా చెప్పాలా మీకు? చూపించిన బ్లౌజ్ అండి, ఒక్కొక్కటి విడిగా చూపిస్తున్నాను చూడండి. వర్క్ ఇది నేను వేసుకున్న వర్కేనండి. చూసారా, హ్యాండ్స్కి వస్తుంది ఇది. చూడండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది నెక్ అండి. చూడండి, ఫుల్ క్లారిటీగా ఉందండి. చూడండి, వర్క్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇదండి భుజానికి వస్తుంది ఇది. ఈ బ్లౌజ్ చూడండి, ఇది నెక్ అండి. ఇది బ్యాక్ సైడ్ వచ్చేది మొత్తం నెక్. చూసారా, క్లారిటీగా ఉందండి వర్క్ అయితే. ఫ్రంట్ అండి ఇది. ఇది హ్యాండ్స్కి వస్తుందండి, హ్యాండ్స్ వర్క్ అండి ఇది. చూడండి, ఇక్కడ నెట్ వేసిందండి తను, బాగుంది. చూడండి ఎంత నెట్ వేసింది లుకింగ్ కోసమని. ఇది హ్యాండ్కి. ఇది చూడండి, ఇది భుజానికి వస్తుందండి. ఇది నెక్ వర్క్. కాస్ట్ అయితే చాలా లో కాస్టే ఉంటుందండి. ఇంకా ఇది యూట్యూబ్ నుంచి అయితే తీసుకుంటే ఇంకా పర్సంటేజ్ తక్కువనే ఉంటుంది. చూడండి, మంచిగా ఉంటుందండి వర్క్. చూడండి, ఇక్కడ దగ్గర పరిసర ప్రాంతాలు అయితే నెంబర్ ఇస్తాను, ప్లీజ్ కాంటాక్ట్ కండి. చూడండి, ఇది హ్యాండ్స్ వర్క్. చూడండి, సిక్స్ సెవెన్ హండ్రెడ్ లోపే వచ్చేస్తాయండి వర్క్స్ అన్నీ ఎక్కువ శాతం అయితే. చూడండి, హెవీ వర్క్ అయినా తను మంచి ఆఫర్ ఇస్తుంది మీకు. మీకు నచ్చిన వరకు నచ్చినట్టుగా వేసిస్తుందండి. ఇది చూడండి, ఈ వర్క్ క్లాత్ ఎంత వరుసగా ఉన్న వర్క్ చూడండి, ఎంత క్లీ నీట్గా వచ్చిందో చూడండి. ఇది నెక్ అండి, ఇది భుజానికి వస్తుంది. హ్యాండ్స్ అండి, ఇది హ్యాండ్స్కి హెవీ వర్క్ చూడండి ఎంత బాగుందో. పిల్లల అది డ్రెస్ లంగా ఓనికైనా సరే అండి, చాలా బాగుంటుంది వర్క్. ఇది హెవీ వర్క్ ఉంది. ఇదైతే లుకింగ్ చాలా బాగుందండి. చూడండి వర్క్ ఎంత బాగుందో. వర్క్ చుట్టూ ఇది భుజం చుట్టూ చూసారండి, వర్క్ చాలా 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 క్లీన్గా నీట్గా ఉంటుంది.
ఈ విధంగా ఉంది చూడండి వర్క్. చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుందండి. నెక్స్ట్ చూడండి, ఇది ఇది బాగుందండి నెమ్లీల వర్క్. ఇది కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కందుకూరు పరిసర ప్రాంతాలైనా, తుగ్గూడ వాళ్ళైనా సరే అండి, ఇక్కడ కల్వకుర్తి అయినా సరే, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి ఇది ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. బ్యాక్ సైడ్ అండి ఇది. చిన్న చిన్న గ్రామాల వాళ్ళైనా ఎవరైనా సరే అండి, నా సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా పెట్టాలని కొత్తగా పెట్టారు వీళ్ళు. చాలా లో కాస్ట్లోనే మంచి వర్క్ మీకు అందుబాటులో ఉందండి. ఇది చూడండి, సిల్వర్ దాని మీద వర్క్ అండి. Silver pink colour, gold and pink. ఇది భుజం వస్తుందండి. హ్యాండ్ హ్యాండ్స్ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. చూడండి పైన మధ్యలో గ్యాప్ వచ్చి సూపర్ సూపర్గా ఉందండి వర్క్. టూ కలర్స్ అయినా ఆసమ్గా ఉంది కదా. నెక్స్ట్ అండి, ఇది కూడా బాగుందండి. బ్లౌజ్ పీస్ బాగుంది, బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి ఈ వర్క్ ఇలా ఉంది, భుజం వర్క్ ఈ విధంగా ఉందండి. బ్యాక్ వచ్చి హ్యాండ్ ఇది కూడా హ్యాండ్ చేతిది కూడా హెవీ వర్క్తో బాగా వచ్చిందండి. చూడండి ఇక్కడ చాలా బాగా చాలా బాగా వచ్చిందండి వర్క్. మేము ఉండేది ఆమనగల్ అండి, మాది విలేజ్ రంగారెడ్డి డిస్టిక్ అండి. ఇక్కడ కల్వకుర్తి వాళ్ళైనా, కల్వకుర్తి నుంచి చిన్న గ్రామాలైనా, తుగ్గూడనైనా, కందుకూరు అయినా, హైదరాబాద్ నుంచి అయినా సరే అండి కాంటాక్ట్ అవుతే ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటారు. ప్లీజ్ అండి, చాలా లో cost six hundred, seven hundred, four hundred నుంచి స్టార్ట్ అవుతుందండి. ప్లీజ్ కాంటాక్ట్ కండి. ఇక్కడ డిజైన్ చేసుకుంటారండి వీళ్ళు. చూడండి ఇక్కడ మిషన్లో డిజైన్ చూడండి. ఈ విధంగా డిజైన్ చూపించినప్పుడు ఇక్కడ ఆ డిజైన్ ఇక్కడ ఇక్కడ చేస్తుందండి, తనే వర్క్ చేస్తుంది, ఆ మిషనే వర్క్ చేస్తుంది. మనిషి కూడా పెద్దగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ రిమోట్ ఫోన్లో రిమోట్ సెట్టింగ్ ఎలా చేసుకుంటామో ఇక్కడ కూడా మనం అదే విధంగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం అదే విధంగా అండి సెట్ చేసుకుంటే అది ఇక్కడ అయిపోతుందండి వర్క్. ఇక్కడ ఒక మనిషి ఉండి చూసుకోవాలి జస్ట్ అంతే. అక్కడ దారాలు పెడతారు, ఇక్కడ మిషన్ రన్ అవుతుంది, ఇక్కడ మిషన్ చూపిస్తుందండి, ఇక్కడ వర్క్ నడుస్తుంది ఈ విధంగా. చూసిండ్రు కదా, టోటల్లీ మిషన్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. ప్లీజ్ అండి, ఇక్కడ పరిసర ప్రాంతాలు ఎవరైనా ఉంటే నా సబ్స్క్రైబర్లు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఒకరికొకరు చెప్పుకొని మరీ చేయండి. చాలా లో కాస్ట్ నుండి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నుంచే ఉన్నాయి. ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి, నేను నెంబర్ ఇస్తాను, సపోర్ట్ చేయండి అండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you అండి, thank you very much.